KCR KTR మధ్య అభిప్రాయ భేదాలు. మొన్నటి వరకు అన్నయ్యకు చెల్లెమ్మకు ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు. బీఆర్ఎస్ పార్టీలో ఎవరి పంతా వాళ్ళదే, ఎవరి ఆలోచన సరళి వాళ్ళదే. ఇద్దరు కూడా ఏదో విధంగా భేదాభిప్రాయాలతోనే అన్నా చెల్లాలు ఈ బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ వర్సెస్ కవిత ఇద్దరి మధ్య చాలా రకాలుగా వ్యతిరేక భావాలు అనేటువంటివి పత్రికల్లో చూసాం మనం, మీడియాలో చూసాం, డిజిటల్ మీడియాలో చూసాం, అన్నీ కూడా చూసాం. ఇక దాదాపుగా వాళ్ళకి జరుగుతూనే ఉన్నాయి. ఎవరేం తక్కువ తినలేదు, ఎవరికి నచ్చినటువంటి పంతాలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కవిత గారు కూడా మొన్న లీడర్ శిక్షణ కార్యక్రమాలు, మన కేటీఆర్ కూడా తన పుట్టినరోజు వేడుకలైనా ఎవైనా పార్టీని ఉద్దేశించి మేము ఎందులోనూ కడవం, అంతా ఐక్యంగా ఉన్నాం, యూనిటీగా ఉన్నాం అని రభస అనేది జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు వచ్చేసి మొన్నటి వరకేమో అన్నా చెల్లికేంది. కానీ ఈరోజు వార్త కనుక మనం చర్చించినట్టయితే అయ్యా కొడుకు అంటే మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన తనయుడైనటువంటి కేటీఆర్ గారికి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయట. ఆ భేదాభిప్రాయాల ముచ్చటైంది, దాని కథ ఏంది, ఈరోజు చర్చ మనం చూద్దాం. కవిత విషయం చర్చించే సమయంలో ఆమెపై చర్యలు తీసుకోవాల్సిందేనని కేటీఆర్ పట్టు. ఎమ్మెల్సీ విషయం తన వదిలేయాలన్న కేసీఆర్, మిగతా పనులు చూసుకోవాలని స్పష్టీకరణ. అసంతృప్తికి లోనైన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎమ్మెల్సీ విషయం తనకు వదిలేయాలన్న కేసీఆర్, ఎమ్మెల్సీ విషయం అనేది తనకు వదిలే, మిగతా ఏం చేయ నువ్వు, మిగతా పనులు చూసుకో, మిగతా ఈ పార్టీని అంతా కూడా యూనిటీగా నడిపి పార్టీ నాయకులంతా ఏకదాటిగా ఉంచు, వాళ్ళ సంగతి ఏందో చూసుకో. కానీ ఇవన్నీ ఇట్లా మాట్లాడేసరికి మన బీఆర్ఎస్ వర్కింగ్ కమిటీ మన ప్రెసిడెంట్ గారు మన కేటీఆర్ గారు కొద్దిగా అసంతృప్తికి లోనయ్యారట, కొద్దిగా బాధపడ్డాడట. ఆ బాధ ఏందో చాలా క్లారిటీగా ఈరోజు వార్తలో మనం చర్చించుకుందాం. బీఆర్ఎస్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు MLC Kavitha ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కేడర్లో ఉన్న అభిప్రాయ భేదాలు ప్రస్తుతం కేసీఆర్ కుటుంబం వరకు వెళ్ళాయి. ఆమె విషయంపై కేసీఆర్, కేటీఆర్ చర్చించిన సమయంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కొన్ని విషయాలు ప్రస్తావించినట్టు తెలిసింది. పార్టీ విధానాలకు నిర్ణయాలకు వ్యతిరేకంగా కవిత స్పందిస్తున్నారని ఆమెపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని కేటీఆర్ పట్టుబట్టినట్లు సమాచారం. లేదంటే పార్టీ ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుందని కేసీఆర్కు వివరించినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. కవిత స్పందించే విధానంలో బీఆర్ఎస్ నాయకులు కేడర్కు ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిసినట్టు టాక్. వారందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్న విషయం అధినేత మన కేటీఆర్ గారు వాళ్ళ నాన్నగారికి చెప్పారట. ఏమని చెప్పారట? కవిత తీసుకున్న నిర్ణయాలపైన కానీ ప్రసంగాలపైన కానీ కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం అనేది బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది, మీరు వెంటనే ఆమె పైన క్రమశిక్షణ రహిత చర్య ఖచ్చితంగా తీసుకోవాలి, ఆమెను కొద్దిగా మందలించాలి, లేకపోతే కొద్దిగా పార్టీలో చాలామంది కార్యకర్తలు కానీ పెద్ద పెద్ద నాయకులు కూడా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ అన్న అయినటువంటి కేటీఆర్ గారు కేసీఆర్ గారికి, మాజీ ముఖ్యమంత్రి వర్యులకు, మన తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్ర పితామహుడైనటువంటి కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది. ఈ వార్తను కనుక మనం ఇంకా బ్రీఫ్గా పేజ్ నెంబర్ 8లో చూసినట్టయితే కేసీఆర్ కేటీఆర్ మధ్య అభిప్రాయ భేదాలు దృష్టికి తీసుకెళ్లిన సమాచారం, ఇతరులకు సమాధానం చెప్పుకోవడం పార్టీ కేడర్కు ఇబ్బందికరంగా మారిందని చెప్పినట్టు టాక్. ఈ విషయాలన్నీ కూడా ఇతరులకు చెప్పడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి మన కేటీఆర్ గారు వాళ్ళ నాన్నగారికి చెప్పారు. తర్వాత బీసీ ఆర్డినెన్స్ విషయంలో అని చెప్పారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ ఆర్డినెన్స్ను బీఆర్ఎస్ వ్యతిరేకించింది. కానీ ఆర్డినెన్స్కు కవిత సమర్థించడంతో బీఆర్ఎస్ నేతలు షాక్ గురయ్యారు. దీంతో ఎవరి అభిప్రాయం సరైనది, ఎవరి అభిప్రాయం తప్పు అని పార్టీ కేడర్కు గందరగోళం ఏర్పడింది. ఒకే పార్టీలో రెండు అభిప్రాయాలు వ్యక్తం కావడం వల్ల ఇబ్బందికర వాతావరణం ఎదురవుతుందని పార్టీ ముఖ్య నాయకులు సైతం గుర్తించారు. ఇటీవల జరిగిన పార్టీ ముఖ్య నాయకులు సమావేశంలో నేతలు ఈ విషయంపై కేటీఆర్ను ప్రశ్నించినట్టు సమాచారం. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న party working president MLC Kavitha party నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తున్నారని, ఆమెపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కేసీఆర్ను కోరినట్లు సమాచారం. మరి ఈ యొక్క బీసీ ఆర్డినెన్స్ను బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించినప్పుడు తను ఆ బీసీ ఆర్డినెన్స్ను కవిత సమర్థించి పత్రికాముఖంగా చెప్పడం కూడా జరిగింది. ఇటువంటి గందరగోళమైన పార్టీ ప్రతిష్టను భంగం కలిగించే కొన్ని పనులు కవిత గారు చేస్తున్నారు. కొద్దిగా పార్టీకి ఎంతో కొంత మనుగడ అనేది దూరం అవుతుంది. ఈ కుటుంబ కలహం అనేది మరీ చినికి చినికి గాలివానై బయటకు వెళ్ళిపోతుంది. మరి పార్టీలోనే అసమ్మతులు పెరుగుతున్నాయనే ఆలోచనలు కూడా ప్రజలకు ఊరికేనే తెలిసిపోతుంది. మరి ఏదేమైనా కానీ కవితను కొద్దిగానో చిన్నగానో పెద్దగానో కొద్దిగా మందలించి మరి ఏదో ఒక విషయాన్ని మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి మొత్తానికైతే ఒక నిన్న సమావేశంలో కేటీఆర్ వర్గీయులందరూ కూడా మన పెద్దన్నను మన ఏది మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ గారిని కోరడం అనేది జరిగింది. ఏదేమైనా ఏం జరిగిందో చూసుకుందాం. తర్వాత ఏమన్నాడు? నేను చూసుకుంటా, నేను చూసుకుంటా అని చెప్పిండు. ఏమని చెప్పిండు? కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన గులాబీ బాస్ కవిత విషయం తనకు వదిలేసి మిగతా విషయాలు చూసుకోవాలి సూచించినట్లు సమాచారం. ఇదే విషయాలను పార్టీ ముఖ్య నాయకులు సమావేశంలో కేటీఆర్ చెప్పినట్లుగా తెలిసింది. అంతేకాకుండా పార్టీ అధినేత మాటలతో కేటీఆర్ కాస్త అసంతృప్తికి లోనయ్యారని టాక్. ఏప్రిల్లో పార్టీ రజతోత్సవ సభ జరిగిన నాటి నుంచి బీఆర్ఎస్లో వరుసగా జరుగుతున్న పరిణామాలు, ఆ తర్వాత కేసీఆర్ కవిత రాసిన లేఖ లీక్ కావడం, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందంటూ ప్రచారం జరగడం, దీంతో పాటు కొంతకాలంగా కవిత ఎపిసోడ్ సైతం ఇటు బీఆర్ఎస్తో పాటు అటు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలో కవిత ఇష్యూ తాను చూసుకుంటానంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు దేనికి సంకేతమని పార్టీ నాయకుల్లో చర్చ జరుగుతుంది. అంతా చెప్పిన తర్వాత కవిత విషయం నాకు వదిలేయ్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఇంత చేసినా, ఇంత కష్టపడ్డా, ఇంత చేసినా చివరికి వస్తే ఏంటంటే, సరే కవిత కొన్ని రకాల ఇబ్బందులు పార్టీ వల్ల జరిగినాయి, నేను కవిత విషయం నేను చూసుకుంటా, ముందైతే నువ్వు క్యాడర్ను కాపాడు, ఎమ్మెల్యేలను కాపాడుకో, ఆ పార్టీని ప్రతిష్టను కొద్దిగా పెంచు. ఎందుకంటే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తున్నాయి, రకరకాల వ్యూహాలు మనం చేసుకోవాలి. మరి ఇవన్నీ రకరకాల అభివృద్ధి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ఏం తప్పు చేసింది ఏందనేది కూడా చూసుకునే బాధ్యత మనది ఉంది. కరెక్టే, ఏదో జరగవచ్చు, నేను కవితను నేను చూసుకుంటా, కవితను మందలిస్తా, నువ్వేం టెన్షన్ పడకు, ముందు పార్టీని అయితే సక్రమమైన పద్ధతిలో నడుపు, అందరినీ గౌరవ స్వభావంతో ముందుకు తీసుకెళ్ళు అని చెప్పేసి చెప్పకనే మన మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు తన తనయుడైనటువంటి కేటీఆర్కు హితబోధ చేయడం జరిగింది. ఇంత చేసినాక కూడా అనుకున్నది పని జరగలేదని చెప్పేసి మన కేటీఆర్ అన్నకు కొద్దిగా అసంతృప్తే జరిగింది. ఈ సమావేశంలో ఆయన సంతృప్తి మాత్రం చెందలేదు.